నాన్న ఈ డ్రెస్ ఏంటి ఈ టెంపుల్ ఏంటి ఇవన్నీ నాకు ఇష్టం ఉండవు నాన్న ప్లీజ్ నా కోసం నమస్కారం మహేంద్ర వర్మ గారు మీరు చెప్పినట్టుగానే అబ్బాయి గారికి ఏ దిష్టి దోషం తగలకుండా అన్ని పూజలకి సిద్ధం చేశాను రండి అన్ని పూజలు కమిటారు ఏంటి మన గుడికి దేనికే వచ్చేది భక్తి కోసం ఏ మీకు డౌటా ఏయ్ పాప చిల్లరలేదలే ఇట్స్ ఓకే కుల్లో దేవుని నేను పోరుకున్నా వంచపై చూడమని దేనికి పెళ్ళకి హో యా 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 ఈ పర్సనాలిటీ ఏది సరిపోదా నేను అడిగింది అబ్బాయిని బాబాయ్ కాదు మొహం చూడు ఏరా షాక్ నాదైతే నో రియాక్షన్ ఇచ్చావ్ ఒక్కసారి అడు చూడన్నా నువ్వే షాక్ అవుతావ్ దేవత బయటకు వచ్చిందా లేదన్నా ఇంకో దేవత గుడికి వచ్చింది కరెక్ట్రా అన్నా ఎక్కడికన్నా దేవత దర్శనానికి రా నేను ఒకటి అడిగాను రెండు కాదు నేను చెప్పింది ఒక్కటే ఇదేమి నిమ్మకాయ కాదు సరే ఒకటి కొంటే ఇంకొకటి ఫ్రీ అని ఇది నా ఆఫర్ ఉందా ఉన్నావా రైట్ రైట్ గొడవ

పది నిమిషాలు అక్కడ అంకుల్ ప్రసాదం ఇస్తా గుడ్ జోక్ నీ గుడికి వచ్చాక చెవులో పూలు పెట్టుకోలేదు నేను అడిగింది మీ అత్తని చూడు మిస్టర్ ఇలా చెప్పు ఇంకా స్టాండ్ లో పెట్టలేదు బాబు తొమ్మిది సార్లు నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయనాయన ప్రదక్షిణ అంటే ఏంటా నేను చూపిస్తాను రా ఓకే రే రే అలా కాదురా ఇలా ఓ ఇలాగా స్వామి స్వామి రే దండం అలా కాదురా పెట్టే మరి ఇలా పెట్టా చూసావా వాడికి దండం పెట్టడం కూడా వాళ్ళ దారి నేర్పిస్తున్నారు ఇలా రెండు చేతులు ఇలా ఓకే

ఏదో తెలియక చేశాడు ఇప్పుడు గుడి చుట్టూ ప్రదక్షిణలే కదా అవునండి తిరుగుతున్నది గుడి చుట్టా నీ చుట్టా అత్తా ఇలాగే మొన్నతో ఇంటికి వస్తారేమో అటెళ్తున్నావేంట్రా ఇటు నాన్న ఇటే వాళ్ళ డాడీ పిలిచారని అట్టెళ్ళాడు లేకపోతే మనతోనే